నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prem. Welcome to Real Talk with Prem. ఈరోజు ఒక దుర్మార్గమైన వ్యక్తి గురించి, ఈ దేశ భద్రత కోసం పనిచేసిన ఒక వ్యక్తి ఇంత అరాచకానికి పాల్పడతాడా అనే దానిపైన మాట్లాడదాం. వాడిని ఈ స్టోరీ వినగానే ప్రతి ఒక్కరు కూడా వాడిని రాళ్లతో కొట్టి చంపాలి, వాడిని ఉరివేసి చంపాలి, వెంటనే ఎన్కౌంటర్ చేసి చంపాలని చెప్పి కామెంట్ చేస్తారు. మీరే చేస్తారు చూడండి. ఇది ఈ సంఘటన మొత్తం మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన వెంకట మాధవి హత్యకు సంబంధించిన కేస్ స్టడీ. సో ఈ కేసుకి సంబంధించి గురుమూర్తి వెంకట మాధవికి సంబంధించి భర్త, వీళ్లకు పదిహేను సంవత్సరాల క్రితమే పెళ్ళైంది. ఎంత దారుణంగా హతమార్చాడంటే భార్యను పదిహేనేండ్లు కట్టుకొని సంసారం చేసి ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత అనుమానం పెనుభూతమై, కేవలం అనుమానం మాత్రమే, వీడి దగ్గర ఏమీ ఆధారాలు లేవు, వీడు కళ్ళతో చూసింది లేదు, కేవలం అనుమానంతో కడుపులో రక్తాన్ని మరిగించుకున్నాడు. మరిగిన రక్తంతో హత్య చేసిండు భార్యని. భార్యని హత్య చేయడమే కాదు, కనీసం ఒక చిన్న దహన సంస్కారాలకు ఆ బాడీ కూడా లేకుండా చేసిండు. ఇది పోలీసులే ముప్పై ఏళ్ళ సర్వీస్లో ఈ కేసు ఇలా ఇలాంటి కేసు మేము ఎన్నడూ చూడలేదని ముక్కున నే వేలేసుకుంటున్న పరిస్థితి. ఒకసారి మనం ఈ లోపలికి వెళ్దాం. అసలు ఈ కేసుకి సంబంధించి అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత హైప్ క్రియేట్ అయింది, దేశవ్యాప్తంగా దీనిపైన చర్చ జరగాల్సిన అవసరం ఏముంది? ఓ సినిమాలు తీసిన డైరెక్టర్లే దీనికి ఈ స్టోరీ విన్న తర్వాత భయపడిపోతున్నారు. అంటే ఇలా కూడా చేయొచ్చా క్రైమ్ అనేది వాళ్ళు అనుకుంటున్న పరిస్థితి. భార్యను చంపి ముక్కలు చేసి ఆ బొక్కలను ఏం చేయాలో తెలియక వాటిని రోకల్లో రోలుతో పొడి చేసి వాటిని అన్నింటినీ మ్యాన్ హోల్ రంధ్రంలో వేసి పంపించిన దుర్మార్గమైన ఘటన. ముక్కలను ఉడకబెట్టి, చికెన్ మటన్ ఉడికించినట్లుగా ఉడకబెట్టి వాటిని తీసుకుపోయి ఎలాంటి అనుమానం రాకుండా ముక్కల్ని ఒక బకెట్లో తీసుకెళ్లి చెరువులో పడేసిన విషాదాంతం ఇది. అసలు ఏం జరిగింది వీరిద్దరి మధ్య? సంక్రాంతికి సెలవులు వస్తున్నాయి, వీరిద్దరు కలిసి అత్తగారింటికి వెళ్ళాలా, దీనికోసం కొంత చర్చ జరుపుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల పిల్లల్ని మాత్రం అమ్మమ్మ ఇంటికి పంపించారు. వీళ్ళిద్దరు మాత్రం హైదరాబాద్లో మీర్పేటలోని వెంకటేశ్వర కాలనీలోనే ఉంటున్నారు. అయితే పదహారున రాత్రి వీరిద్దరికి ఒక ఘర్షణ జరిగింది. ఘర్షణ జరిగిన వెంటనే కోపంలో భార్య మాధవి, వెంకట మాధవిని హత్య చేసిండు గురుమూర్తి. అసలు ఎవరి గురుమూర్తి? అనేక సంవత్సరాలు ఆర్మీలో, ఈయన ఎక్స్ ఆర్మీ పర్సన్, ప్రస్తుతం కూడా డిఆర్డిఓలో ఒక సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీగా ఉద్యోగం చేస్తున్నాడు. కానీ ఎందుకు ఇంత కర్కశంగా భార్యను హత్య చేయాల్సిన అవసరం వచ్చింది? నిజంగానే తను ఏమైనా చేస్తే ఇతను ఏమైనా చూశాడా? ఎవరైనా చెప్పారా? మనకు తెలిసిన సమాచారం మేరకు మాధవి వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడితే చాలా నెమ్మదస్తురాలు, ఇంట్లో నుంచి బయటికి రాని మహిళ ఆమె. కానీ గురుమూర్తి సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ ఇక్కడికి వచ్చి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళతో మాట్లాడడం కానీ తన వైఖరి మొత్తం అనుమానాస్పదంగానే ఉంటుంది. సో పదహారున జరిగిన పంచాయతీ తర్వాత ఆ రాత్రే తనను గోడకు గుద్ది చంపేసిండు. చంపిన తర్వాత డెడ్ బాడీని ఏం చేయాలని యూట్యూబ్లో చూసి, కొన్ని హర్రర్ మూవీస్ చూసి, క్రైమ్ మూవీస్ చూసి ఈ బాడీని ఏం చేయాలి అసలు ఎవరికి తెలియకుండా, అంటే ఎక్స్ ఆర్మీ పర్సన్ కదా, తనకు కొంత ధైర్యం ఎక్కువ, ఈ బాడీని ఎవరికి తెలియకుండా దీన్ని అసలు కనిపించకుండా ఆనవాళ్ళు లేకుండా చేయాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా యూట్యూబ్లో సెర్చ్ చేసిండు. యూట్యూబ్లో చూసిన కొన్ని వీడియోస్ ఆధారంగా తన భార్యను ముక్కలు ముక్కలుగా, మనం చికెన్ మటన్ సెంటర్లో చూస్తాం ఏదైతే దిమ్మ ఉంటుంది, చెక్క దిమ్మ, అదొకటి తెచ్చుకొని కత్తులతోటి బాడీ మొత్తం స్మెల్ రాకుండా దాన్ని ముక్కలు చేసి దాన్ని మొత్తం ఉడికించి ఆ ఉడకబెట్టిన ముక్కలను దగ్గరలో ఉన్న చందన చెరువు, ఆ చందన చెరువులో పడేసి బొక్కలను మాత్రం చురచుర చేసి, అంటే ఎన్ని ఎన్ని గంటల పాటు రాత్రి బౌలు మొత్తం వాటిని దంచి, అంత శ్రమ కోర్చి దంచి వాటన్నిటిని మ్యాన్ హోల్లో పడేసిన సందర్భం. సో మరి ఇదంతా పక్క వాళ్ళకి తెలియదా? వాసన రావట్లేదా? ఎస్, వాసన వస్తుంది. చుట్టుపక్కల వారికి వాసన వస్తే మా ఇంట్లో కుక్క చనిపోయిందని చెప్పి పక్క వారిని నమ్మించిండు గురుమూర్తి. ఎంత ఎంత దుర్మార్గమైన విషయం, ఎంత ఒక క్రైమ్ సీన్ని మనము ఊహించుకుంటే, పదిహేనేళ్ళు కాపురం చేసిన భార్యను చంపి ఫస్ట్ ప్రయోగం చేసిండు కుక్కను తీసుకొచ్చి, కుక్క మీద ప్రయోగం చేసి ఆ ముక్కల్ని ఉడకబెట్టి వాటిని పక్కకు పడేసి తర్వాత భార్య డెడ్ బాడీని కూడా టోటల్గా ముక్కలు చేసి దాన్ని చెరువులో పడేసి ఆనవాళ్ళు లేకుండా చేసిన దుర్మార్గమైన పరిస్థితి ఇది. సో ఇప్పుడు అక్కడికి పద్దెనిమిదిన తన తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చిండు, సంక్రాంతికి మేము మీ దగ్గరికి వద్దాం అనుకున్నాం, కుదరలేదు, అత్తయ్య మామయ్య అని నంగనాచిలాగా నటన చేసిండు. వాళ్ళకు ఫోన్లు చేసిండు, మీ బిడ్డ మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా, నాతో గొడవ పడ్డది అని చెప్పి, అంటే రాలేదు అంటే నెక్స్ట్ డే ఎయిటీన్త్ రోజు వాళ్ళు మీర్పేటకు వచ్చిర్రు, ఎవరైతే గురుమూర్తి నివాసం ఉండే ఇంటికి. సో అక్కడ ఎంక్వైరీ చేసిరు, తనను సీసీటీవీ ఫుటేజ్లో చూసిరు. కేవలం పదహారున పదిహేనున ఆమె ఇంట్లోకి వెళ్ళేదే ఉంది తప్ప బయటకు వచ్చిందే లేదు. ఎక్కడ కూడా సీసీ ఫుటేజ్లలో ఆధారాలు ఇంట్లో నుంచి బయటకు వచ్చినట్టు లేదు. కేవలం పోలీసులకు దొరికిన ఒకే ఒక్క ఆనవాళ్ళు ఏంటంటే బకెట్ పట్టుకొని గురుమూర్తి బయటకు వెళ్ళడం. అసలు ఆ బకెట్లో ఏముంది అనేది ఇంటి పక్కన వాళ్ళ కోరిక తెలియదు, సీసీ కెమెరా చూస్తున్న పోలీసులకు కూడా తెలియదు. తర్వాత పోలీసులకు వచ్చిన అనుమానం నిజమైంది, ఏదో జరిగింది ఇక్కడ, గురుమూర్తే మాధవిని లేకుండా చేసిండు ఈ లోకంలో, తన ఆనవాళ్ళు కూడా కనిపించకుండా చేసిండు అనే ఒక నిర్ధారణకు పోలీసులు వచ్చారు. పోలీసుల స్టైల్ తెలుసు కదా మనకు, వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే గురుమూర్తి ఒప్పుకుండు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఇంత ఉదంతం జరిగి, ఇంత నష్టం జరిగి, తన భార్యను చంపుకొని ఇంత పెద్ద పాపం చేసినా అని అతనికి తెలిసినప్పటికీ పోలీసులను బెదిరిస్తున్నాడంటే అతన్ని ఏమనాల? చూడండి, ఇప్పటికే పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేసిరు. కానీ అక్కడ వాళ్లకు ఏ ఒక్క ఆధారం కూడా లేదు. పోలీసులు సంబంధించిన జాగిలాలు, డాగ్ స్క్వాడ్ వెళ్ళింది, ఫింగర్ ప్రింట్స్ బృందం వెళ్ళిండ్రు, ఎవరు వెళ్ళినా కానీ ఎక్కడ కూడా రక్తపు మరకలు కానీ ఆమెకు సంబంధించిన ఆనవాళ్ళు కానీ లేవు. కేవలం ఆ మొబైల్ ఫోన్ దొరికింది. మొత్తానికి గురుమూర్తి యొక్క ఈ యొక్క మొత్తం ఈ యొక్క సీన్ మొత్తం చేసిండు అనేది పోలీసులకు ఒక క్లారిటీ వచ్చింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మొత్తం ఎంక్వైరీ పేరుతోటి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఒప్పుకున్నాడు. కానీ చివరకు తను అనేది ఏంటంటే, మీ దగ్గర ఏం ఆధారాలు లేవు, నన్ను ఏం చేస్తారు అనే ఒక ధైర్యం, మీరు కోర్టులో ఏం చూపిస్తారు అని వాళ్ళను ప్రశ్నిస్తున్న సందర్భం. సో ఈ తరుణంలో పోలీసులు అయితే కేసు నమోదు చేసిరు. దీనిపైన రాబో అంటే ఇలాంటి కేసులు పెద్ద పెద్ద మనం ఎన్నో కేసులు చూసి ఉంటాం, కానీ ఇది డిఫరెంట్గా ఒళ్ళు గగ్గుర్లు పొరిచేది, రక్తం మసిలేది, అసలు ఆ చుట్టుపక్కల ఉన్న జనాలు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి. ఇంత దుర్మార్గుడు మా పక్కన ఎక్స్ ఆర్మీ పర్సన్గా, అంటే జనరల్గా మనకు ఒక ఎక్స్ ఆర్మీ పర్సన్ ఎవరైనా కనిపిస్తే సెల్యూట్ చేస్తాం, కానీ గురుమూర్తిని చూసిన ఇంటి చుట్టుపక్కల జనాలు భయంతో వణికి చచ్చిపోతున్నారు. ఇప్పుడు అతని పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది ఒక చర్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. నిజంగా తన పైన చర్యలు తీసుకునేందుకు పోలీసుల దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఏంటి? జీరో. చెరువులో గజయిత గాళ్ళతోటి ఆ యొక్క చందన చెరువులో ఇప్పటికే దోలాడారు. ఏమైనా ఆనవాళ్ళు దొరుకుతాయేమో, డెడ్ బాడీకి సంబంధించిన ఆనవాళ్ళు ఏమైనా దొరుకుతాయేమో అని. లేదు, ఇప్పటివరకు ఏం దొరకలేదు. ఇంకా గాలిస్తూనే ఉన్నారు. దీనిపైన ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయి, కానీ ఇప్పటివరకు ఎలాంటి ఎవిడెన్సులు లేవు. దీనిపైన కోర్టు కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, కోర్టుకు ఏదైనా ఖచ్చితమైన ఎవిడెన్సులు చూపించాల్సిన అవసరం ఉంది ఈ కేసులో పోలీసులు. మరి పోలీసులు దీంట్లో ఎవిడెన్సులు చూపించగలుగుతారా? ఎవిడెన్సులు దొరికేంత వరకు ఈ కేసును నడిపిస్తారా? లేదంటే మనం చూస్తున్నాం చాలా పెద్ద పెద్ద కేసులే నీరుగారిపోతున్నాయి. సో ఇలాంటి కేసును కూడా పోలీసులు ఒకవేళ కొంత నిర్లక్ష్యం చేస్తే, నిర్లక్ష్యం చేయరు, ఎందుకంటే తెలంగాణ పోలీసులు చాలా సమర్థవంతులని ప్రజలకందరికీ నమ్మకం ఉంది. ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారనే ఒక హోప్ మనం కూడా కల్పిద్దాం వాళ్ళకు. నిజంగా కూడా ఆ హోప్ ఉండాలా ఇప్పుడు, ఎందుకంటే ఈ కేసుని సమర్థవంతంగా చేయాలి. కోర్టులో తనకు ఒక ఉరిశిక్ష లాంటిది పడితేనే ఇలాంటి ఘటనలు పునరావృతం కావు. లేదంటే ఇలాంటి దరిద్రుణ్ణి, ఇలాంటి దుర్మార్గుణ్ణి ఆదర్శంగా తీసుకొని ఏం లేనోడికి దిక్కు ఈ ఇలాంటోడే. యూట్యూబ్ చూడరానోడు కూడా ఇలాంటి పేపర్లలో న్యూస్లో చూసి వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒక కఠినమైన శిక్ష గురుమూర్తికి వేయాలి. ఇదంతా జరిగింది బాగానే ఉంది, వీరిద్దరికి వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వీరి భవిష్యత్తు ఏం కావాలి? సో చూద్దాం దీనిపైన ఇంకేం జరుగుతుంది. దీనిపైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే Real Talk With Prem అందించేందుకు నేను సిద్ధంగా ఉన్నా.